దేవుడు లేడమ్మా. నీకు చామంతి పూలమ్మో నీకు తెస్తాడే.
సినిమాకే దేవుడు లేడమ్ము, చామంతి పూలమ్మ నీకు తెస్తాడమ్మా.
అక్కడేమో సినిమా బదుల్లో ఇక్కడ శామంతి పూలు తేవడం.
ఇక్కడ చామంతి పూతాడు.
ఏడు కొండలు 3 గంటలకే కన్నా తల్లి ఉండే వద్దకు వెళ్ళిపోయాడంట. ఆనాటి కాలం పేరేం దేవుడు కాబట్టి 3 గంటలకి ఓజుల్లే పాసుకం మూడుతుందంట. ఆ చూరుపక్క కిచకిచలాడుతుంటే ఎవడమ్మా చిన్నోడు యా ఇలా వచ్చేసారా మరి మంగేది అమ్మా ఈయనవమ్మ నా తల్లి నన్ను నా తల్లి నీ పుట్టింటి గొప్పలో నేను చెబుతాను.
అమ్మా నేనమ్మా అక్కడ దొంగ కొడుకు వస్తుందని వచ్చానమ్మా. అక్కడ వదిలేశారు. అమ్మ నా తల్లి ననగన్న తల్లు పుట్టేంటే గొప్పలు నేను చెప్పుతాను.
నాకు కళనే కర్మలే కూడొచ్చినదమ్మా. నాకు అలమూరి చిత్రకో పంపాగించింది.
అలాలే కడమలే కూడచేనాయమ్మోయి అలా మోరే చుట్టరకు చంపాగించింది.
నేను అలమూరింటికి నేనెల్లాను అమ్మా. నేను అలివేలు మంగానే నేను కొను అలమూరింటికి
నేనల్లానోయమ్మోయి అలవేల మంగానే నేనే లోకోను.
నీ పుట్టింటి గొప్పలో మా అత్తగారు ఏం చేసింది అనుకున్నావమ్మా? అమ్మా నాకు కాళ్ళు కడుక్కోమని నిలిచినారమ్మా. నాకు కడవము తలతోటే కడిగిచ్చినది.
కడపమనే నిలిచేనదమ్మోయి కడవ మూతలతోటి కడిగిచ్చేనారు.
అమ్మా మన ఇంటికా నేను బంగారు చుట్టూ కాళ్ళు కడుక్కుంటానమ్మా. మా అత్తగారు ఈడు మూత ఇచ్చిందమ్మా. ఎగరెత్తానేనమ్మా. 16 పెచ్చులు అయిపోయిందమ్మా. ఈ పెచ్చుల్ని ఏం చేశారు అనుకున్న వీళ్ళు? పెళ్లికి డబ్బులు లేవు తాకట్టు పెట్టేసుకున్నారు బాబా. అమ్మా ఏ చాలా దరిద్ర ఉన్నారమ్మా. వాళ్ళు దరిద్రుంటారు కదమ్మా. నువ్వు అడిగెట్టాను దరిద్ర అయిపోయారమ్మా. నీ పుట్టింటి గొప్పలు అమ్మా నాకు కూర్చోమని చేసింది పేటేసినాదమ్మా. నాకు ఎడమ పేరకైనా చాలన్నా లేదు.
కూర్చోమని వేసింది పెట్టేసి నాదమ్మోయి. ఎడమ పేరకైనా చాలన్నా లేదు.
అమ్మా, మా అత్తగారు కూర్చొని పెట్టేసిందమ్మా. ఓ గందంటే ఓ గంది లేదమ్మా. అమ్మా, ఈ కోల చాటు కూర్చున్నానమ్మా. ఈ కోల లాగేస్తుందా బాబా?
అక్కడ చేయమంటారా?
మీరు తీసుకున్నా. నీ పుట్టింటి గొప్పలు నేను చెబుతానమ్మా.
చెప్తానమ్మా.
అమ్మా, నిన్ను ఒక రోజు నాడమ్మా గుమ్మం కాడ కూర్చుంటే మా అత్తగారు ఏం చేస్తున్నారు అనుకున్నా? ఈ చెంగు చాటేసుకుని చేట పోకెళ్ళు.
రోజు నాడమ్మ గుమ్మ కాడ కూర్చోండి, చెంగో చాటేసుకునే చాట పోగిల్లే.
అమ్మా, ఆ మామ దగ్గర అప్పు కోసం బియ్యానికే ఆ మామ తెగ దొరికిపోతుంది.
ఏమని?
మొన్న అటుకెళ్ళి మీ ఇప్పుడు దాకా వెళ్ళలేదు, ఏ మొహం పెట్టుకుని వచ్చావంటే ఆ మామ నా మొఖం చూసి పెట్టిందమ్మా.
పోనీ నిన్ను తాకట్టట్లేదు కదా.
ఏంటి నా మొఖం చూసి చెప్తే నువ్వు తాకట్టేసినట్టునా?
ఏమోరా బాబు, నీ మొఖం నేను చెప్తానమ్మా.
నీ పుట్టింటి గొప్పలు నాకు అన్నామని పెట్టిందే నన్నుగన్నా నా తల్లు. అది అన్నము కాదమ్మా, సున్నపు కోంపమ్మా.
అన్నమనే పెట్టింది నడికన్నా నా తల్లు, అన్నమో కాదమ్మా సొన్నప కోపమ్మ.
నీ పుట్టింటి గొప్పలు నాకు పప్పని వండిందే నన్ను కన్నా నా తల్లు.
చెప్తానమ్మా.
అది ఉడికి ఉడకన పప్పమ్మ, ఉల్లల పప్పు.
పనే వండింది నడికన్నా నా తల్లు, ఉడికే ఉడకన పప్పమ్మ వల్లల పప్పు.
అమ్మ, అవునా గాని నువ్వు పప్పు వండితే ఎంత అందంగా వండుతావమ్మా.
అవునమ్మా.
ఈ ఇదిలో అందరూ మన ఇంటికి భోజనానికి వచ్చేస్తారమ్మా.
అలాగేరా బాబు.
మా అత్తగారు పప్పు వండిందమ్మా, సల్లి కొంపు వచ్చేసిందే బాబా.
ఎలాగమ్మా? మళ్ళీ ఏం చేసావురా?
ఏం చేస్తా, కింద కాలిపోతుంటే రెండు ముద్దలు తిన్నానమ్మా. అమ్మా, నీ పుట్టింటి గొప్పలు నాకు చొరాని వేసిందే నన్ను కన్నా నా తల్లు.
ఓయ్, నేను చెప్తానమ్మా.
అది ఊరా చెరువు నీళ్ళమ్మా తెచ్చి పోసిందే.
రానే వేసిందే నడికన్నా నా తల్లు, ఒరా తిరుగు నీలమ్మ తెచ్చి పోసింది.
అమ్మా, మా అత్తగారు చోరనేసిందే బాబా, కాలపరుగు పారిపోతుందమ్మా. అమ్మా, దాంట్లో ఎర్రగున్నాయమ్మా.
ఓయ్,
అమ్మా, అయ్యి ఎర్రగొండ ఏంటకుండా ఎండు మిరగాయలు.
ఏంటయ్యి? ఎండి మెరగాలా?
ఆ, రెక్కలు కదమ్మా అయ్యి, కరివేపాకు.
ఇంతంత రెక్కలు కూడా ఉన్నాయే. ఆ కరేపాకలా?
బాబు.
ఆ, నా నోట్లో కూడా.
నీకు గుజ్జు అనుకున్నానమ్మా నేను. అమ్మా, నీ పుట్టింటి గొప్పలు అమ్మా నాకు అరుసులన్నీ వండిందా ననగన్నా నా తల్లు.
ఓయ్, నేను చెప్తానమ్మా.
నాకు ముద్ర పాకం పెట్టి అరుసులు వండింది.
అరసాలనే వండింది నడికన్నా నా తల్లు, మొదల పాకం పెట్టి అరసలు వండింది.
అమ్మా, మా అత్తగారు అరిసెలు ఉందమ్మా.
ఓయ్.
అమ్మా, అరిసెలు తాగిన ముగ్గురు మామలు వచ్చారమ్మా.
ఓయ్. ఎవరా బాబు?
శతమూడు సూరమ్మ అందరిలో కొరముక్కలు చేశారమ్మా. ఈ ముగ్గురు మామలు కూడా మూడు ఆటోలు వచ్చారమ్మా.
వచ్చి
మూడు ఆటోలు అంటే ఒక్కో మామ ఎంతంతలో ఉంటారో.
మూడు ఆటోలునా?
ఈ ముగ్గురు మామకి చుట్టాలు అలవాటు ఉన్నాయమ్మా. ఈ కండవ చట్టం దిగిపోయి పొయ్యిటా పోకుండా వేసారమ్మా.
దిగిపోయి
ఇలా అరిసెలలో ఉంటారని మాట మాట ఇది చేసుకున్నారమ్మా. అమ్మా, ఆ పొయ్యి ఇచ్చినప్పుడు ఇలా ఇచ్చారమ్మా చుట్టలో.
ఓయ్. ఆహా.
చింతమూడు సూరమ్మ దేశాడుతున్నారు. ఆ తల్లచ్చమ్మా నువ్వు పెడుతుంది కొరముక్కలు చేసమ్మా.
పెడుతుంది.
తిట్టేస్తుంది.
ఇప్పుడు తిట్టేస్తుందో ఇలా మాట్లాడుకుంటారమ్మా.
ఏమని?
లేత కుర్రోడు లేత పాకం పట్టాలి, ముద్ర పాకం పట్టాల్సిన కుర్రోడు తినలేడు, చాలా లేతగా ఉన్నాడు.
తినలేడు.
అమ్మా, నేను ముగ్గురు మాట్లాడుకుంటారమ్మా.
ఓయ్.
ఓ పక్క రన్ అయిపోతుందమ్మా.
ఏంటమ్మా?
ఏంటమ్మా అది?
చుట్ట సొల్లు.
బాబోయ్.
అమ్మా, చుట్ట సొల్లు బెల్లం పాకం, చుట్ట సొల్లు బెల్లం పాకం, ఇంకా పాకం ఇంకా పాకం ఉందని 7 బుట్టల బెల్లం ఏకంగా వండేశారమ్మా.
అయ్యి బాబోయ్, ఏకంగా.
ఏకంగానా?
అమ్మా, ఇంకా తక్కువ సొల్లు మిగిలిపోయిందమ్మా.
ఏం చేశారా బాబు?
మీకోసం ఆలోచించారమ్మా.
మా బాబు బతికినారు బాబు మళ్ళా.
అమ్మా, నా భవిష్యత్తుకి ఇచ్చేసానా? రాత్రి బూర్లు గారెలు పర్రన్నం మొత్తం అన్ని దాని సొలుతూ ఉండారమ్మా.
మీరు తినలేదా మరి?
మీరు తినలేదా అమ్మా?
ఓయ్.
దాంట్లో ఏమో ఇది చేత పురుగులు ఉన్నాయే.
చేతపురుగులు కదయ్యి.
సెలవులు బాబోయ్.
గొప్పమ్మ.
కొత్తలు బలితాకి నువ్వు పేరమ్మా, నీ పుట్టింటి గొప్ప
భర్త బలంగా నువ్వు గొప్పరా బాబు అది. నేను చెప్తానమ్మా.
నేను చెప్తానమ్మా.
నాకు పురుగులన్నీ వండిందా ననగన్నా నా తల్లు. అది పురుగులే కాదమ్మా, పుట్టు చమురు తీరే.
బోరోలానే వండింది నడికన్నా నా తల్లు, బోరోలే కాదమ్మా బుడ్డు చొంపులతోటే.
ఇప్పుడు ఎప్పుడు పప్పు ఎక్కడ ఎగుద్ది, ఏగినంత లోపలికి వెళ్ళిపోతుందమ్మా.
ఏగందా బాబు? మరి ఆగిందే.
ఏగన పీదలను కారిపోతుంటే మహానుభావులు 1000 మైళ్ళు మళ్ళీ ఎప్పుడు వైకుంఠం ఎప్పుడు వస్తాడని చెప్పేసి ఈ మామూలు కలిపి నా మూతట్టు నాకేరమ్మా.
ఏం చేశారమ్మా?
మరి ఆడుతుంది.
బాగుందా మూతమ్మా?
నీ మూతలు కుక్కలు నాకిని.
ఆహా.
ఎప్పుడో విధంగా తల్లి కొడుకులు చెబుతా ఉన్నాడు. కొడుకులు ఎట్టుకుని చక్కగా బతిమతుందంట. అలా మూరంటేనే ఆస్తికా పురుడయ్యా, నువ్వు అవ్వచేయ కొడుకు రాజులేంటారు.
అలా బోరంటేనే అతికా పరులయ్యో, అవ్వా చేయని కొడక రాజులేంటారు.
వాళ్ళకి డబ్బుంటే మనకే రాదు, ధనముంటే రాదయ్యా. ఆ చిన్నద మన ఇంటికి వచ్చి తీరాలి.
డబ్బుంటే మనకు రాదు, ధనము మనకే రాదయ్యో, చిన్నది మన ఎల్లాకే వచ్చేతే చాలు.
తల్లి కొడుకు కూడా వాదం వేసుకుంటారంట. అట్టాకెళ్ళి ముళ్ళు మీద పడ్డా,
బాబు
అట్టకే
అట్టాకే మాపు అట్టాకొచ్చి ముళ్ళ మీద పడ్డా అట్టాకే మాపు. తల్లి కొడుకు వాదం వేసుకుంటే అదిగో నా పెద్ద కుమారుడు గోయి దగ్గరికి వస్తున్నారు. నా అన్నగారు వచ్చి దగ్గర ఇక్కడ ఉంటే మంగాదేవి సరిగా మంగాదేవి కరెక్ట్గా యాలక మలక తప్పుని చెప్పేసి ఏ తల్లి దగ్గర నుంచి పరుగు తీసేడు. వాడు అత్తాడా పరుగులకి దారి తీసేడు.
తల్లి దగ్గర నుంచే పరుగులు తీసేడు, అత్తాల పరుగులకే దారి తీసేడు.
నీకు ముందుగా తగిలింది చుక్కలాగిరి పర్వతము, నీకు కాళ్ళు కిందన కొండ అవరన్నా లేదు.
ముందుగా తగిలింది చుక్కలగిరి పర్వతము, కాలో కిందన కొండ అవరన్నా లేదు.
దున్నుల్లోకి అట్టి దూకేడు, నీకు కాళ్ళు కిందన కొండ అవరన్నా లేదు.
అవదం ముందుకే అట్టు దోమి, కాలో కిందన కొండ అవరన్నా లేదు.
అదిగో ఎద్దు మెల్లో గంట ఎలా ఊగుతుందా కొండల ఊగుతుందంట. ఈ కొండ మీద గుళ్ళు కట్టుకుంటే నెట్ట పూజలు జరగవు, నెట్ట పూజ చెప్పేసి ఏ మోకాల పర్వతము మూసెక్కినాడు, నీకు కాళ్ళు కిందన కొండ అవరన్నా లేదు.
నమస్కారం జరగవు. మోకాల పర్వతము మోచెక్కేనాడు, కాలో కిందన కొండ అవరన్నా లేదు.
ఈ కొండ మీద గుళ్ళు కట్టుకుంటే నెట్ట పూజ జరగవని నెట్ట పునస్కారం జరగని చెప్పి ఏడు పర్వతం, ఏడు పర్వతం అంటే నీకు శేషాద్రి పర్వతము తొక్కి చూసాడు, నీకు కాళ్ళు కిందన కొండ చక్కగా ఒరింది.
పూజలు జరగవు, పునస్కారాలు జరగవు. శేషాద్రి పర్వతము తొక్కి చూచుడు, కాలో కిందన కొండ చక్కగా వరింది.
ఎప్పుడైతే కాలు కింద చక్కగా అవుతున్నదో అటువంటి ఏడుకొండ స్వాములు వారు వాడు పై మీద వస్త్రంబు దండు మీద పరుచు ఆయన రాతి బండల పైన పవలించినారు.
పై మీద వస్త్రంబు దండంత పడుచు, రాకే బాండల పైన ప్రబలించేనాడు.
అటువంటి స్వాములు వారు ఎప్పుడైతే రాతి బండ పర్వతున్నారో కృష్ణయ్య అవతారం వరం జ్ఞాపకం వస్తుందంట. కృష్ణయ్య అవతారం అంటే బెజవాడ కనక దుర్గక్క నాకని పాసి ముఖంతో కేకేలని వాడు అల్లానే రెండు పొల్లా తవ్వులు నిలిచాడు. ఏ ముచ్చాల రాలకి ముసుపళ్ళు తోమి
అల్లానే రెండు పళ్ళ చెవ్వలు విరిచేడు, ముత్యాల రాలెక్కే ముదుబోలో తోమే.
వాడు పచ్చ కొండలెక్కాడు పై వరస తోమి, వాడు నల్లా కొండలెక్కాడు నాలుగులో చీరి.
పచ్చ కొండలెక్కేడో పై వరుస తోమి, నల్ల కొండలెక్కేడో నలుగురు చీరే.
అలా మరమద్దకెళ్ళి మకమద్దగించుకుని అలా బెజవాడ కనక దుర్గాదేవిని పోటు కేకెత్తనంట.
మాకు బతికించేడు.
అక్క ఓ అక్కలో నాయక్క కనక దుర్గక్కయ్యా, ఎక్కడ నాకు ఆపద నాకు వచ్చింది అడ్డుకోవాలి.
నాయక కనక దొరకయ్యో, ఆపద నాకొచ్చింది అడ్డుకో.
అక్క, నాకు ఆపద నాకొచ్చింది అడ్డుకోవాలక్క. నాకు కష్టము నాకొచ్చింది కలుసుకోవాలి.
ఆపద నాకొచ్చింది అడ్డుకోవాలకు, కష్టము నాకొచ్చింది కలుసుకోవాలా.
ఎప్పుడైతే ఏడుకొండవాడు బెజవాడ కనక దుర్గాదేవి పోటుకెక్కుతున్నాడు, అటువంటి దుర్గాదేవి ఏ నిద్దట్లో దుర్గమ్మ గద్ది పడలేసి, ఆవిడ గద్ది పడలేసింది, దద్దారెళ్ళింది.
నిద్దట్లో దుర్గమ్మ గద్దే పడలేసి, గద్దే పడలేసిందే, తద్దారెళ్ళిందే.
కొల్లో కాసెత్తి ఎగ పెరిగినది, ఏ వెయ్యాతాళ్ళ పొడుగు ఎగ పెరిగినది.
కొల్లో కాసెత్తే వెద పెరిగినారు, వెయ్యాతాళ్ళ పొడుగు వెద పెరిగినారు.
బెజవాడ కనక దుర్గాదేవి వెయ్యతాళ్ళ పొడుగు పెరిగిపోయి, అదిగో నా తమ్ముడు ఆపదన్నాడు. ఆపదేంటో, కష్టమన్నాడు, కష్టమేంటో. అలా బెజవాడ కొండ నుంచి ఏడో పర్వతం పారసోతుందట. అదిగో నేను కానీ అవతారం నా తమ్ముడు జడుచుకుంటాడని 12 కుమార బాలా కుమారి అవతారం ఎత్తి బెజవాడ కొండ పాదం తీసి అలా ఏడొక పర్వతం పాదం సాసి పడుకున్న తమ్ముడిని పైకి లాగదీసి, ఒరే తమ్ముడు వెంకటరమణ, నీకు చూస్తే కొత్తగా పెళ్ళయింది, నీ అత్త ఏమి అన్నదిరా మామేమన్నాడు. తమ్ముడా చేసి కొన్న మంగా నిన్నేమన్నది?
అత్తేమే అన్నది రామమేమన్నాడు. చేసే కొన్న మంగ నిన్నేమన్నది?
నీ బుగ్గనోన్న చొక్క చెరగన్నా లేదు, నీ నొట్టనోన్న బొట్టు చెరగన్నా లేదు.
బొగ్గనోన్న చొక్క బొగ్గనన్నదు, నొట్టనోన్న బొట్టు చెరగన్నా లేదు.
తమ్ముడా నిన్నెవరో కొట్టేరు, నిన్నెవరో తిట్టేరు. తమ్ముడా చెప్పరా తమ్ముడా తమ్ముడెంకన్నా.
నిన్నెవరో కొట్టారు, నిన్నెవరో తిట్టారు, చెప్పరా తమ్ముడా తమ్ముడా కన్నా.
ఎప్పుడైతే బెజవాడ కనక దుర్గాదేవిలా అడుగుతున్నదో ఏడుకొండంట, అక్క నన్ను ఎవరే మీ అంతకి ఎవరంతా లక్క, నేను ఈ లోకమ్మ కలిపి నేనే కొడతానక్క. ఎవరే మీ అంతకి ఎవరంతా లక్కోయి.
లోకమంతా కలిపి కొట్టే వాతాను.
అక్క, ఈ లోకమంతా కలిపి పాయలు పాయల కింద నన్ను ఎవరేమంటా ఎవరెత్తరు లక్క.
నేను కొట్టొస్తానక్క. కట్టేస్తానక్క.
నేను ఎందుకు పిలిచిన అదరెత్తు ఎలా? నాకు సారైన తంబాలం మూడు తిరగలమంటే నా దగ్గర డబ్బు పైకం లేక నిన్ను పిలిచాడు ఏడుకొండలవాడు.
చాలు కట్టారు. అడ్డబాలు కట్టారు. పిలిచానక్క.
బెజవాడ కనకదుర్గాదేవి కూడా నా తమ్ముడితో నేను కూడా సిరి ఎలా కొలవాడతాను. తమ్ముడా, నువ్వు నాకు పసుపు రైకల గుడ్డ పెడతావా అని చెప్పి నేను పుట్టిడా సాతోటే నేను వచ్చేనాను.
పసుపురై కొరగడ్డ పెడతావా అని చెప్పు, పుట్టేడాసులతోటే నేనొచ్చేనాను.
ఈ అర్ధారే త్రివేళ ఔరే త్రివేళయ్యా, నేను ఎవడా కొంప కొట్టనరా డొబ్బెట్లా తాను.
అతారే తిరువాల వరెత్తే వేలయ్యో, ఎవరా గొప్ప కొట్టడరా డబ్బెలా తేను.
నేను అసలకే ఆడదాన్ని అర్ధాంగిని నేనయ్యా, నీ బుల్లుగా ప్రాణంరా ఎలా కాటరా.
అసలుకే అడదానే అద్దాంగినే నేనయ్యో, గొల్లగో ప్రాణతే ఎలా కాటాను.
ఎప్పుడైతే బెజవాడ కనక దుర్గాదేవిలా సిరి ఎలగొడుతున్నాడు ఏడుకున్నవాడు, అక్క ఒళ్ళు పడి బుల్లు మానరండు ఎక్కేకే పడ్డరా ఎడవతాగేరు.
అక్క ఓళ్ళు పాడు గొల్లమని అన్నాడు, ఎక్కెక్కే పడ్డరా ఎడవ సాగేడు.
అదిగో నా తమ్ముడు కన్నీరు కానీ ఈ భూమి మీద పడినట్టయితే ఏడు నిలువెత్తులోతు భంగమైపోద్దని ఆ బెజవాడ కనక దుర్గాదేవి ఏ కన్నీటికి దుర్గక్క చెయ్యద్దం పెట్టి చూడారా తమ్ముడా నా మహిమ చూడు.
భంగమైపోద్ది. అన్నిటికీ జరగక్క చెయ్యద్దామిట్టు చూడరా తమ్ముడా.